ఇప్పటిదాకా లైవ్లో చూసాం మనం రాష్ట్రంలోనే సంచలనం సృష్టించిన సహస్ర హత్య కేసుకు సంబంధించి ఉన్నతాధికారులు వివరాలు వెల్లడించారు. ఇప్పటిదాకా మనం ఒకటనుకున్నాం, కానీ పోలీస్ అధికారులు చెప్పిన తర్వాత నిజంగా షాక్కి గురి కావాల్సిన సంఘటన ఇది. ఎందుకంటే డబ్బుల కోసమో లేకపోతే ఇంకా ఏదన్నా నగల కోసమో ఈ పిల్లాడు లోపలికి వెళ్ళాడు అనుకున్నారు, కానీ కేవలం బ్యాట్ కోసం, బ్యాట్ దొంగతనం చేద్దామని ఈ టెన్త్ క్లాస్ చదువుతున్న బాలుడు ఆ సహస్ర ఇంట్లోకి వెళ్ళాడు. బ్యాట్ దొంగతనం చేశాడు. వచ్చేటప్పుడు ఆమె చూసింది, దొంగ దొంగ నడిచింది. సో ఆమెను నన్ను చూసింది బ్యాట్ దొంగతనం చేసేటప్పుడు అని చెప్పేసి ఇంత దారుణంగా చంపేశాడు ఆ బాలుడు. ఇది నిజంగా వెరీ షాకింగ్. సో అందరు ఇక్కడ ఆలోచించాల్సింది పిల్లల ప్రవర్తన ఎట్లా ఉంటుంది చూడండి. బ్యాట్ దొంగతనం చేద్దామని వెళ్ళిన మనిషి అంత ఘోరంగా ఆ అమ్మాయిని చంపేసి, దట్టు దానికోసం అదేదో క్షణికావేశంలో కాదు, కొద్ది రోజుల ముందు నుంచే ప్లాన్ చేస్తున్నాడు, నెల ముందు నుంచే ప్లాన్ చేస్తున్నాడు. అంతకు ముందు కూడా ఒకసారి దొంగతనానికి ప్రయత్నించాడు, ఇలా చేయాలని ఉంది, లెటర్ కూడా రాసుకున్నాడు. ఇలా చేసిన తర్వాత కూడా పిల్లాడు అసలు షివరవ్వలేదు, వణకలేదు, భయపడలేదు, అక్కడి నుంచి పారిపోలేదు. అండ్ పోలీసులనే తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశాడు అని అంటే నిజంగా అందరూ ఇది ఆలోచించాలి. ఎందుకు టెన్త్ క్లాస్ చదువుతున్న పిల్లాడి ప్రవర్తన ఇలా ఉంది, దీనికి గల కారణం ఏంటి? Yes, number one parenting, number two అతను ప్ర చూసే సినిమాలు కావచ్చు, చేస్తున్న వేషాలు కావచ్చు, అండ్ స్కూల్ ఎగ్గొట్టి ఇలాంటి పనులు చేస్తుంటారని కూడా పోలీసులు చెప్తున్నారు. సో నిజంగా సీరియస్గా తీసుకోవాలి ఈ విషయాన్ని అందరూ కూడా. పిల్లలు ఏం చేస్తున్నారని గమనించాలి. లేదు అని గాలికి విడిచిపెడితే ఇట్లాంటి దారుణాలు చూడాల్సి వస్తుంది. ఇలా ఎంతమంది కన్నతల్లుల గుండె శోకానికి కారణం కావాల్సి వస్తుంది.
ఫస్ట్ ఇంట్లో ఇల్లు సెర్చ్ చేసాము. ఇల్లు సెర్చ్ చేస్తే మాకు ఈ లెటర్ దొరికింది, అతను రాసుకున్న లెటర్ ఏదైతే ఉందో అది. తర్వాత కత్తి కూడా దొరికింది. మూడు కత్తులు ఉన్నాయి. ఏ కత్తి అంటే సార్ నల్ల కత్తి, నల్ల పిడి ఉంటుంది, దానికి అంచు నల్లగా ఉంటుందని అతనే చెప్పాడు. ఆ కత్తి తీసుకొస్తే ఇదే అని చూపించాడు.
బాబు ఏజ్ ఎంత సార్?
బట్టలు ఏం చేశాడంటే అతను అతను అఫెన్స్ చేయగానే ఆ కత్తి అక్కడే కడిగేసి గోడ దూకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏమైనా చూస్తారేమో అని ఆరేసిన షర్ట్ తీసుకొని ఇట్లా అడ్డం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ షర్ట్ టీ షర్టు ప్యాంటు రెండు వాషింగ్ మెషిన్లో వేసాడు. But we found some light slight blood on the clothes. We have we have called a special investigation team, forensic team. వాళ్ళు స్పెషల్ లైటింగు, స్పెషల్ స్పెట్స్ వాడి they are able to found it.
అదే తప్పించుకోవడానికి ఈ తప్పించుకోవడానికి ఏమన్నా ఓటీటీ చూసి ఉంటాడా sir?
I also have seen it. Yes yes అతనికి ఒక కుందేలు ఉండేది. ఆ రోజు ఆ కుందేలు కూడా చనిపోయింది. లెవెన్ థర్టీకి మేము టైం లైన్ కూడా తీసుకున్నాం అతని మీద అనుమానం వచ్చాక. అతను లెవెన్ థర్టీకి బయటికి వెళ్ళాడు ఇంట్లోంచి. లెవెన్ థర్టీకి ఆ కుందేలుని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ కుందేలు చనిపోయింది ఆ రోజు. ఆ స్టోరీ కూడా మాకు చెప్పాడు.
బాబు ఏజ్ ఎంత sir?
Fourteen years. Finger prints ఇంకా మొన్న నిన్ననే జరిగింది, ఇంకా we are matching it.
Sir
అండ్ ఇంతకుముందు సిపి మహంతి చెప్పిన దాంట్లో మనందరూ గ్రహించాల్సిన ఇంకొక పాయింట్ ఉంది. అది జనరల్గా ఒక అమ్మాయి హత్య జరిగింది అని అంటే, బాలికైనా సరే యువతైనా సరే హత్య జరిగిందంటే మనకు రకరకాల ప్రశ్నలు సందేహాలు వస్తూ ఉంటాయి. సో ఇంతకుముందు ఆయన చెప్పిన మహంతి చెప్పిన పాయింట్ ఏంటంటే, మనం ఎప్పుడు మన యాంగిల్లో ఆలోచిస్తుంటాం, పిల్లల యాంగిల్లో కూడా ఆలోచించాలి. బ్యాట్ కోసం ఎందుకు దొంగతనం జరిగిందంటే అదంతే, అది ఆ పిల్లల ప్రవర్తన అట్లా ఉంది, బ్యాట్ కోసం ఇలా చేశాడు. సో పిల్లాడి యాంగిల్లో మేము వెళ్ళాం, అప్పుడు మా స్టైల్లో మేము విచారిస్తే ఈ షాకింగ్ విషయాలన్నీ బయటపడ్డాయని చెప్తున్నాడు. నిజంగా ఏదో నగదాసించో నగలాసించో ఇంకేదో కావాలని పోలేదు, దేనికోసమో పోలేదు, జస్ట్ బ్యాట్ దొంగతనం చేద్దామని పోయిన టెన్త్ క్లాస్ స్టూడెంట్ అమ్మాయిని దారుణంగా చంపేసి బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడికి పారిపోలేదు, భయపడలేదు, ఇంట్లోనే ఉన్నాడు, డ్రెస్సులు మార్చేసుకున్నాడు, ఆయుధం కడిగేసుకున్నాడు, మళ్ళీ అక్కడే ఉండి పోలీసుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి పోలీసుల్ని తప్పుదోవ పట్టించాడు, తల్లిదండ్రులను కూడా తప్పుదోవ పట్టించాడు. అదే సందుల్లో అదే ఏరియాలో తిరిగాడు, చివరికి ఇలా దొరికాడు.